హాయ్, హలో, నమస్తే, welcome to 123 Nellore. ఈ రోజు అయితే నేను బాగుంట లేఅవుట్ లోని బావర్చి హైదరాబాద్ దమ్ బిర్యానీ దగ్గర అయితే ఉన్నాను. ఒకసారి బావర్చి లోపలికి వెళ్ళి బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం పదండి. ప్రెసెంట్ ఇప్పుడైతే మనము కౌంటర్ దగ్గర అయితే ఉన్నాము. బావర్చిలో ఏంటి అంటే the flight restaurant అని చెప్పేసి కొత్తగా అయితే పెట్టారు. అంటే రీమోడలింగ్ చేశారు బావర్చిని అంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బావర్చి రెస్టారెంట్ ఎలా రీమోడలింగ్ అయిందో మొత్తం చూపిస్తాను పదండి. బావర్చిలో అయితే కొత్తగా ఫ్లైట్ రెస్టారెంట్ పెట్టారు కదా, ఇప్పుడైతే మనం దాంట్లోకి ఎంటర్ అవబోతున్నాం అనమాట. ఫుల్ సెటప్ అంతా కూడా సూపర్ గా ఉంటుంది బావర్చిలో, చాలా క్లీన్ గా అండ్ చూసారు కదా అవసరం గా ఉంది చూడ్డానికి. సో ఇది అన్నమాట ఇప్పుడు రీమోడలింగ్ చేసిన తర్వాత కొత్తగా పెట్టడం the flight restaurant. మన నెల్లూరులో అయితే ఇదే మోడల్ ఎక్కడా లేదు, ఫస్ట్ టైం ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చారు కొత్తగా. మనమైతే ఇప్పుడు ఫ్లైట్ ఎక్కబోతున్నాం అనమాట. చాలా మందికి ఫ్లైట్ లో కూర్చొని బిర్యానీ తింటున్న ఫీలింగ్ వస్తది బావర్చి కానీ వస్తే ఖచ్చితంగా. సో చూసారు కదా, చాలా బాగుంది, నీట్ గా సెటప్ చేశారు. స్లైడ్ టు ఓపెన్ అంటే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చిన తర్వాత నిజంగా చూస్తే ఇక్కడే ఉండాలి అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఇది ఎంత హైట్ లో ఉన్నా సరే చల్లగా ఉంది ఇక్కడ. మంచిగా ఏసీ సెటప్ చేశారు. అలాగే ఇంకా ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్ గా చేస్తారు. సో ఇప్పుడు మనం ఫ్లైట్ రెస్టారెంట్ లో ఉన్నాము. ఇక్కడ చాలా మందికి డౌట్ ఏంటి అంటే బావర్చిలో ఫుడ్ మారింది అంటున్నారు, రేట్స్ మారాయి అంటున్నారు. ఇవన్నీ కూడా మీకు నేను క్లియర్ చేస్తాను, మీ డౌట్స్ అన్ని కూడా. వీడియోని ఫుల్ గా చూడండి, స్కిప్ చేయకండి. ఇక్కడ మెనూ చూసుకుంటే అయితే ఈ విధంగా ఉంది అన్నమాట. అంటే స్టార్టర్స్ దగ్గర నుంచి స్పెషల్ డిషెస్ వరకు కూడా చాలా స్పెషల్స్ ఉంటాయి బావర్చి వాళ్ళ దగ్గర. ఎందుకు అంటే వీళ్ళు హైదరాబాదీ స్టైల్లో చేస్తూ ఉంటారు. హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా.
ఓకే సార్, ఇప్పుడు మన బావర్చి రెస్టారెంట్ లో హైదరాబాదీ లెవెల్లో ఉంటుంది బిర్యానీ అని చెప్పేసి బయట మేమైతే వినడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం?
100% నిజం. 100%.
అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు హైదరాబాదీ బిర్యానీ ఇక్కడ?
2016లో. ఇప్పుడు 9 ఇయర్స్ అయిపోయింది.
9 ఇయర్స్ అయింది. ఎందుకు రెస్టారెంట్ స్టార్ట్ చేశారు అసలు బావర్చి అని చెప్పేసి? ఆల్మోస్ట్ బావర్చి అంటే హైదరాబాద్ లో చాలా ఫేమస్, మన నెల్లూరులో స్టార్ట్ చేసింది మీరే అని తెలుసు, ఎందుకని?
అవును.
సో మేము ఫస్ట్లో ఇదే డిగ్రీ చేసాము, జాబ్ లేదు. సో ఆడ కుకింగ్ చేసుకొని, కుకింగ్ నేనే మన్నమాట, మాస్టర్ ఎవరో కాదు, నేనే కుకింగ్ నేర్చుకొని ఇది ఎలా పెడితే ఎక్కడ పెడితే బాగుంటుందని చెప్పి మన సొంతూరు కాబట్టి నెల్లూరులో స్టార్ట్ చేసాము. సో 9 ఇయర్స్ నుంచి అందరూ మన కస్టమర్స్ అందరూ బాగా ఆదరిస్తున్నారు, బాగా క్లిక్ అయింది కూడా.
అవును, చాలా క్లిక్ అయింది. అండ్ ఎక్కడ పట్టినా కూడా బావర్చి ఫుడ్ బాగుంటుంది అన్నారు. అయితే ఇక్కడ మెనూ ఎలా ఉంటుంది?
ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఉంటాయండి, ప్రతి ఒక్కటి ఉంటాయి. చిన్నపిల్లల తగ్గట్టు చిన్నపిల్లలకి స్పైసీ తినే వాళ్ళకి స్పైసీ, నాన్ స్పైసీ, సూప్ start అయ్యి మన బిర్యానీస్, రోటీస్, కబాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ లాస్ట్ మనకు స్పెషల్, ఇది స్పెషల్ అన్నమాట. ఇది చాలా అంటే ఏ రెస్టారెంట్లో ఎక్కడ ఉండదు, ఓన్లీ మన రెస్టారెంట్లో ఉంటాయి.
ఓకే
అడిగిన వాళ్ళకి మేము చాలా మందికి ఇచ్చినాం, తిన్న వాళ్ళు మంచి గుడ్ రివ్యూ ఇస్తారు.
ఓకే ఓకే. అంటే మెనూని పర్టికులర్ గా చూసిన వాళ్ళైతే ఇవి అడుగుతూ ఉంటారు.
పర్టికులర్ చూసిన వాళ్ళకి అది ఖచ్చితంగా వస్తుంది.
ఇవి ఎవ్రీడే ఉంటాయా ఈ స్పెషల్స్ అన్ని కూడా?
ఎవ్రీడే ఉంటాయి, కానీ అడిగిన వాళ్ళకే ఇస్తాం. ఏంటంటే కొంచెం టైం పడుతుంది.
ఓకే. మీ దగ్గర ఫేమస్ ఫుడ్ ఏంటి? 9 years లో ఏది ఫేమస్ అయింది ఎక్కువగా?
బిర్యానీ మెయిన్ బిర్యానీ.
బిర్యానీ. <laughs> బిర్యానీ చాలా ఫేమస్ అయింది. ఓకే, ఇప్పుడు బయట టాక్ ఏంటి అంటే బావర్చిలో ఫుడ్ మారింది, రేట్స్ అన్ని మారాయి అంటున్నారు, ఇది నిజమేనా?
రేట్స్ అయితే ఫస్ట్ ఫ్లైట్ డిఫరెంట్ ఉండేది, కొంచెం ఎక్కువ ఉండేది. మాకు వచ్చేది అందరు పిల్లలు. సో మేము సమ్మర్లో బాగా ఆలోచించింది ఏంటంటే అందరు పిల్లలు వస్తున్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి రేట్లు అన్నీ తగ్గించడం జరిగిందండి. సేమ్ కింద పైన మొత్తం ఒకే రేట్లు.
ఓకే ఓకే. అంటే ఫ్లైట్ లో అలాగే ఉంటుంది, కింద డైనింగ్ దగ్గర కూడా ఒకే రేటు.
ఫస్ట్ కొంచెం రేట్లు ఉన్నాయి, సేమ్ అంతా ఒకే పార్సల్ కాడి నుంచి అన్నీ ఒకే రేటు ఉంటాయి.
ఎందుకని అలా మార్చేశారు?
మాకు వచ్చేది ఎక్కువగా పిల్లలే వస్తున్నారు.
ఓకే,
పిల్లల కాడ ఎందుకు మరి కమర్షియల్గా రేట్లు తగ్గించేసారు.
అందుకని రేట్స్ తగ్గించేశారు. బావర్చిని మళ్ళీ రీమోడలింగ్ చేశారు అన్నారు. అయితే రీమోడలింగ్ చాలా బాగుంది. అండ్ నేను ఫ్లైట్ లోకి వచ్చాక కూడా ఒకటి గమనించాను, ఇక్కడ క్యూఆర్ అని చెప్పేసి ఒకటి ఉంది, how to order అని కూడా దాని కింద మెన్షన్ చేస్తున్నారు. ఏంటి అసలు ఆ క్యూఆర్?
క్యూఆర్ అంటే ఇప్పుడు కస్టమర్లు కొందరు కొత్త వాళ్ళు వస్తారు, ఈ స్టీవార్డ్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు.
అవును.
సో కస్టమర్ ఏంటంటే వాళ్ళకై వాళ్ళ ఆర్డర్, సో స్కాన్ చేసుకుంటారు, మెనూ వస్తుంది, వాళ్ళే ఆర్డర్ పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చింది చూసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇది వెయిటర్ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళే కస్టమర్ చూసుకోవచ్చు, వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళు అది మొబైల్లో.
ఓకే, వాళ్ళకి ఇష్టమైంది ఆర్డర్ చేసుకోవచ్చు, అది కూడా మొబైల్లో. ఓకే, ఇప్పుడు ఇక్కడ రేట్స్ అయితే తగ్గాయి అన్నారు. ఆన్లైన్ ఉంది కదా, స్విగ్గీ, జొమాటో ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ పేమెంట్ అలాగే ఇక్కడ పేమెంట్ సేమ్ ఉంటుందా లేకపోతే డిఫరెంట్ మారుతుందా?
లేదండి, ఇందాక మీ రేటు గురించి అడిగారు. ఆన్లైన్కి మనకు తీసుకుంటే చాలా ఉంటుంది, 40% ఎక్కువ ఉంటుంది ఆన్లైన్లో.
ఆన్లైన్ లో ఎక్కువ, ఇక్కడైతే కొంచెం.
మాకు డైలీ ఆన్లైన్లో ఒక 10,000 12,000 జరుగుద్ది. సార్ నేను కస్టమర్లకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇక్కడ రేటు తక్కువ, మన దగ్గర రేటు తక్కువ, మేము డెలివరీ కూడా ఇస్తాం.
ఓకే.
ఇక్కడ తీసుకుంటే రేటు తక్కువ వస్తుంది, ఆడ తీసుకుంటే మనం కస్టమర్ తినడు, మేము తినం, అది తినేది వాళ్ళు కొంచెం తింటారు. సో ఏడుకొచ్చి లేదంటే మాకు ఫోన్ కొట్టినా మేము ఆల్మోస్ట్ డెలివరీ కూడా ఇస్తాం, సేమ్ రేట్కి ఇస్తాం, అంటే ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవు.
ఓకే. నెల్లూరులో చాలా వరకు 100 పైన రెస్టారెంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. బట్ వాటన్నిటికీ కాకుండా బావర్చికే వచ్చి ఎందుకు తినాలి ఫుడ్ ఇక్కడ?
ఎందుకు తినాలి అంటే ఇది మన నెల్లూరు స్టైల్ బిర్యానీ కాదు, Hyderabad style, Telangana. So నెల్లూరులో కొంచెం డిఫరెంట్గా పెడితే బాగుంటుంది. మా మసాలాలు ఇక్కడ మొత్తం మేము ప్రిపేర్ చేస్తాం కాబట్టి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి స్పైసీ కావాలంటే స్పైసీ లెస్ కాబట్టి స్పైసీ లెస్ ఇస్తాం.
స్పైసీ.
తినేవాళ్ళు స్పైసీ తినే వాళ్ళకి స్పైసీ వస్తుంది. సో కొన్ని కొన్ని బిర్యానీలు అది వీలు కాదు.
ఓకే.
సో ఒక్కసారి బాండా వండితే అది మొత్తం అలాగే ఇవ్వాలి, ఎవరికైనా అంత ఒకేలా వస్తుంది. మాది అలా కాదు, ఎలా కావాలంటే అలా ఇస్తాం.
ఓకే.
స్పైసీ తక్కువ వస్తుంది అండ్ స్పైసీ ఎక్కువ కూడా తగ్గదు, అది మనం చేసుకోవచ్చు.
ఓకే. ఇక్కడ బిర్యానీ చెఫ్ ఎవరైనా ఉన్నారా లేకపోతే ఓన్ గా మీరేమైనా చేస్తున్నారా?
లేదండి, మసాలాలు మొత్తం నా హ్యాండ్లో జరుగుద్ది. నేనే షెఫ్, మా బ్రదర్ ఉన్నారు, ఆయన ఉంటాడు.
ఓకే.
ఇంకా బిర్యానీ మాస్టర్ అయితే సపరేట్గా ఎవరు లేరు.
ఎవరు లేరు. అంటే మీరే కుక్ చేస్తారా ఫుల్ డే?
మీరే కుక్ చేస్తాం.
అంటే ఎన్ని అండాస్ పోతాయి?
అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఉంటుంది. ఇవాళ సండే కదా కొంచెం ఎక్కువ ఉంటుంది, రేపు మండే కొంచెం తక్కువ, అలా రోజు డే బై డే అలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును. ఓకే. మీ దగ్గర రోజు ఏ మెనూ ఉంటుంది, అలాగే ఆ మెనూలో స్పెషల్స్ ఏంటి? సండే అయితే మామూలుగా వేరే స్పెషల్ పెడతారా లేకపోతే నార్మల్గా ఎవ్రీడే స్పెషల్?
ఎవ్రీడే స్పెషల్ అండి మా దగ్గర ఒకటని కాదు. ఇప్పుడు బిర్యానీ అంటే బిర్యానీ కాదు, కొంతమంది రోటీ తింటున్నారు, ఒక ఇద్దరు వెళ్తే ఒకరు రోటీ తింటారు, ఒకరు బిర్యానీ తింటారు. సో అలాగని చెప్పేసి kebabs, Chinese, Indian and biryani. బిర్యానీలో కూడా మా దగ్గర స్పెషల్ బిర్యానీ చాలా ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. వాటిలో మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా కస్టమర్లు మాకు రమ్మ బిర్యానీ ఉంటుంది, మొగలై, చిత్రాంగి అని చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే. మొగలాయి బిర్యానీ. <laughs> అంటే ఎన్ని టైప్స్ ఉంటాయి ఆ బిర్యానీస్ అన్ని కూడా?
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అవి ఎక్స్ప్లెయిన్ చేస్తే టైం పడుతుంది.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ అంటే స్పెషల్ డిషెస్ అన్ని ఉన్నాయి.
ఇవి ఓన్లీ స్పెషల్ డిషెస్ మా లేదు, ఎప్పుడైనా ఉంటాయి.
ఇవి ఓన్లీ సండేనా లేకపోతే ఎవ్రీడేనా?
కానీ చెప్పడానికి ముందు వాళ్ళ కస్టమర్కి ముందుగా చెప్తే తయారు చేస్తాం.
ఓకే. అంటే వాళ్ళు ఫస్ట్ ఆర్డర్ ఇవ్వాలి, కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఇప్పుడు బయట రెస్టారెంట్స్ లో చూసుకుంటే మనం ఫుడ్ ఆర్డర్ ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది. అయితే ఇక్కడ మీ బావర్చిలో ఎలా ఉంటుంది టైమింగ్? అంటే ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసిన వెంటనే మీరు తీసుకొచ్చి ఇస్తారా లేకపోతే టైం పడుతుందా?
చాలా దగ్గరలో ముందుగానే స్టాక్ చేసి పెట్టుంటారు. అలా కాదండి, మనం కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏదైనా ప్రిపేర్ చేస్తాం. అందుకే మేము బోర్డు కూడా పెట్టాము, కనీసం 18 మినిట్స్ వెయిటింగ్లో ఉండాలి. ఆ టైమింగ్ ఎందుకంటే మనకు కస్టమర్లు వస్తారు, వాళ్ళు తీసుకున్న ఆర్డరు వాళ్ళు ఎలా కావాలో చూసుకున్న తర్వాతే మనం ప్రిపేర్ చేస్తాం ఫుడ్.
ఓకే. ఓకే. అంటే
అలా కాకుండా మన ఇష్ట ప్రకారం మనం ప్రిపేర్ చేసి మనం పెట్టిందే తినాలి అనే రూల్ అయితే లేదు.
ప్యాకింగ్ చేసి. ఓకే. అంటే బయట కూడా ప్యాకింగ్ చేసి ఉంటారు, వాళ్ళు ఆర్డర్ ఇవ్వగానే అవి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే 18 మినిట్స్ వెయిట్ చేస్తే మీరైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళ ఆర్డర్ వాళ్ళకి.
అవును,
అంటే ఏ ఆర్డర్స్ అయినా పర్లేదా?
ఏ ఆర్డర్ అయినా, ఏ ఆర్డర్ అయినా ఒక బిర్యానీ తప్ప.
ఓకే, ఎనీ వన్ ఏదైనా సరే చేంజ్ చేయలేరు.
బిర్యానీ కొంచెం ఏంటంటే ఒకరికి చేయలేం కాబట్టి అందుకని అది మేము కొంచెం కొంచెం చేస్తూ ఉంటాం.
అవునవును.
10 కిలోలు 10 కిలోలు 10 కిలోలు అలా ఫ్రెష్గా చేస్తూనే ఉంటాం.
ఓకే. బిర్యానీ తప్ప అంటే మనము ఏ ఆర్డర్ అయినా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒక 18 మినిట్స్ తర్వాత మనకైతే ఫుడ్ ని రెడీ చేసుకొని వస్తారు. ఆ 18 మినిట్స్ కూడా ఎందుకు అంటే ఫుడ్ రెడీ అవ్వాలి, టేస్ట్ గా రావాలి కదా, అందుకే ఇంత టైం పడుతూ ఉంటుంది. బావర్చి అంటే ఒక బ్రాండ్. అసలు బావర్చి అంటే ఫుల్ మీనింగ్ ఏంటి?
మంచి వంటగాడు.
మంచి <laughs> వంటగాడు అంటే ఇది హిందీ వాడా, ఇంగ్లీష్ వాడా, తెలుగు వాడా, ఎలాగా బావర్చి అనేది?
ఇది మొఘల్ పదం, మొఘల్స్ వాడతారు కదా, ఎక్కువ ఉర్దూలో వాడతారు.
ఓకే.
ఉర్దూలో అండ్ మొఘల్స్ వాడే పదం అన్నమాట.
ఓకే, అంటే అలాగుంటే మంచి వంటగాడు అని క్రియేట్ అయింది.
మంచి వంట. అవును,
ఓకే, ఇది బయట కూడా ఎవరికి తెలియదు అనుకుంటా నాకు తెలిసి.
చాలా మంది బావర్చి అంటే ఐడియా ఉండదు.
ఓకే.
సో నేను వంటగాను కాబట్టి అందుకని బావర్చి అని పెట్టుకున్నాను.
<laughs> ఓకే ఓకే, ఇందాక మీరు చెప్పారు నేను అడిగినప్పుడు ఫుడ్ ఎలా ఉంటుంది అంటే క్లీన్ గా చెప్పారు, అండ్ అలాగే రేట్స్ ఎలా ఉన్నాయని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు బయట ప్రజల అపోహ ఏంటి అంటే ఫుడ్ మారింది అంటున్నారు. వాళ్ళ అపోహకి మనం ఎలా ఎగ్జాంపుల్ ఇవ్వాలి ఇక్కడ ఫుడ్ మారలేదు అని చెప్పేసి?
వాళ్ళ అపోహ పోవాలంటే మీ 123 ఛానల్ ద్వారా మీరే వాళ్ళకి క్లారిఫికేషన్ ఇవ్వాలి.
ఓకే, ఖచ్చితంగా.
సో మీరే టేస్ట్ చేసి కొంచెం జనాలకు చెప్తే మాకు మంచిది.
ఓకే, తప్పకుండా. ఇప్పుడు నేనైతే మీకు ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాను, ఎందుకంటే నేను నెల్లూరులో ఉన్నాను కదా, అప్పటి నుంచి మేము బావర్చి ఫుడ్ తినే ఉన్నాము, ఖచ్చితంగా తిన్నాము కూడా. ఇప్పుడు మీకు నేను మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాను ఈ ఫుడ్ తినేసి.
మీకోసం చెప్పి మా దమ్ బిర్యానీ, తర్వాత స్పెషల్ బిర్యానీ మీకోసం స్పెషల్ అని చెప్పలేదు, కస్టమర్కి ఇచ్చినట్టే తెచ్చాము.
ఓకే.
మళ్ళీ ఏదన్నా స్పెషల్గా చెప్పలేదు.
ఎస్, <laughs> అంటే మా కోసం అని కాదండి, మీరు ఎలా తింటారో అంటే బయట ప్రజలకి ఎలా అయితే ఇస్తారో అలానే తీసుకొచ్చారు ఇక్కడ స్పెషల్. మా కోసం స్పెషల్ అయితే ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే మీరు తిన్నదే మేము తిని మీకు చెప్పాలి కదా, అందుకని సేమ్ ఇలానే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ స్పెషల్ అన్నారు కదా, దీన్ని ఎలా చేస్తారు అంటే ఫ్రై పీసెస్ తర్వాత?
బోన్లెస్ పీసులు ఉంటాయి, లాలీపాప్ పీసులు ఉంటాయి, ప్లస్ ఎగ్ కోటింగ్ ఉంటుంది టేస్ట్ కోసం.
ఓకే, అందుకనే కొంచెం గ్రేవీగా కనిపిస్తుంది. ఓకే, అలా వడ్డించాలా,
రైస్
అందుకని సపరేట్గా స్పూన్స్ కూడా పెట్టారు. సో ఇదైతే బావర్చి స్పెషల్ బిర్యానీ. మనం ఇందాక చూసుకున్న వాటిలో స్పెషల్ డిషెస్లో ఇది ఒక స్పెషల్ బిర్యానీ అన్నమాట.
కొంచెం
ఇప్పుడు నేనైతే బావర్చి స్పెషల్ దమ్ బిర్యానీ అయితే వేయించుకున్నాను. ఇది టేస్ట్ చేసి చెప్తాను మీకు ఈ బిర్యానీ ఎలా ఉందో. కొంచెం మసాలా కూడా అంత హెవీగా ఏం లేదు, కొంచెం మీడియం బాగుంది చూడడానికి. ఎగ్ కూడా వేస్తున్నారు స్పెషల్గా.
రమ్మని.
ఈ స్పెషల్ బిర్యానీ అయితే చూస్ చేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంది, నాకు నచ్చింది ఎక్కువగా, ఎందుకంటే మసాలా కూడా బాగుంది, ఎగ్ కోటింగ్ ఇచ్చారు కదా అందుకే ఇంత బాగుంది బిర్యానీలో. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా కలర్ఫుల్ గా ఉంది, కానీ చాలా బాగుంది బిర్యానీ అయితే. టేస్ట్ మాత్రం ఏం మారలేదు, రేట్స్ మాత్రం కొంచెం తగ్గాయి కూడా. సో ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి బావర్చి బిర్యానీ. ఇంతకు ముందు ఈ ఫ్లైట్ రెస్టారెంట్ లేదు కదా, కింద ఓన్లీ డైనింగ్ మాత్రమే ఉండేది.
లేదండి, అవును,
ఇప్పుడు ఈ రెస్టారెంట్ దీన్ని పెట్టాక రెస్పాన్స్ ఎలా ఉంది పబ్లిక్ నుంచి?
చాలా బాగుంది.
డిఫరెన్స్ ఎలా ఉంది?
చాలా ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కానీ రీల్స్ కానీ చాలా ఉన్నాయి మనవి. సో రియల్ ఫ్లైట్ లాగే ఆల్మోస్ట్ ఆల్ తయారు చేసాము, కానీ గాల్లో ఎగరదు.
<laughs> అంతే తేడా.
గాల్లో ఎగరదు.
flightrestaurant అంతే, గాల్లో మాత్రం ఎగరదు, సిగ్నల్స్ కూడా రావు.
ఇది ఫ్లైట్ అనేది మెయిన్ పిల్లలు బేస్ చేసేసుకుని పెట్టింది అనమాట. అందుకే ఆల్మోస్ట్ ఆల్ ఫ్లైట్ ఇంటీరియర్ చేయించాము బాగా, సీట్లు సహా మొత్తం.
అంటే పిల్లలు కొంచెము యూనిక్ గా కోరుకుంటూ ఉంటారు బాగుండాలని.
అవునవును, వాళ్ళు హాలిడేస్కి వస్తే బాగా ఎంజాయ్ చేసిపోతారు. మ్యూజిక్ ఉంటుంది, అలాగే సెల్ఫీ స్టిక్ బయట ఉన్నాయి, హ్యాపీగా బాగా ఎంజాయ్ చేయొచ్చు మెయిన్.
ఓకే. అవును, పిల్లలు కూడా ఫుడ్ లో ఎంజాయ్ చేయాలి అంటే బావర్చికి వస్తేనే అనమాట అది కూడా పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు ఫ్లైట్ ఉంటుంది, ఫొటోస్ తీసుకోవడానికి సెల్ఫీ స్టిక్ కూడా ఉందంట. బావర్చికి అయితే ఫుడ్ టేస్ట్ చేయడానికి అయితే వచ్చారు తినడానికి, ఎందుకంటే ఈరోజు సండే కదా, స్పెషల్ గా అయితే తినడానికి వచ్చారు. హాయ్ సార్, మీ పేరు?
అరుణ్.
ఓకే, ఎలా ఉంటుంది ఇక్కడ బావర్చిలో ఫుడ్?
టేస్ట్ బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. 2016 నుంచి నేను ఫ్రీక్వెంట్గా ఇక్కడే తింటుంటాను. It's fine, very good.
Okay, ఇక్కడ మీకు నచ్చిన ఫుడ్ ఏది ఎక్కువగా?
ఫుడ్ నేను ఎక్కువ తందూరి తింటుంటాను. తర్వాత బోన్లెస్ చికెన్ బిర్యానీ స్పెషల్ అంటారు కదా, special chicken biryani I prefer to eat.
Yes. So చూసారు కదండి, ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కూడా ఫుడ్ చాలా బాగుంది అని చెప్తున్నారు. అది కూడా ఫ్రీక్వెంట్ గా వస్తూ ఉంటారు. సో ఇక్కడైతే బావర్చిలో ఎలాగా కూడా ఫుడ్ అయితే చేంజ్ అవ్వలేదు, రేట్స్ కూడా చేంజ్ అవ్వలేదు, అన్ని కూడా అలానే ఉన్నాయి. ఇది ఓన్లీ మీ అపోహ మాత్రమే, ఫుడ్ చేంజ్ అయింది, రేట్స్ చేంజ్ అయ్యండి మాత్రం.